మాకు సినిమాలో ఎమోషన్ ఉందా, ఎలివేషన్ దొరుకుతాయా, అవి చాలు మాకు.
అంతే.
ఈ కలర్స్ ప్లేట్స్ మాకెందుకు చెప్పు.
అదే కదా, అందుకే మేం తెలుగు సినిమా అభిమానులం.
అందుకే మీరు అక్కడే ఉండిపోయారు.
మేమిక్కడే ఉన్నామని చెప్పి నువ్వెక్కడికి వెళ్తున్నావు జైత్రి? అరే మళ్ళీ స్విచ్ తీసుకుని లోపలికి వెళ్ళిపోయిందిరా. ఇవాళ రాత్రంతా రాడ్లే గానీ డిన్నర్ ఏం చేద్దాం? బిర్యానీ ఆర్డర్ పెట్టుకుందామా?
ఏ వద్దు, రోజు బయట తింటున్నాం, వండుకుందాం.
సర్లే అలానే కానీ.
ఎలా ఉన్నావమ్మ జైత్రి? జాబ్ ఎలా ఉంది?
జాబ్ చాలా బాగుంది, it's fun.
అయినా ఇష్టం లేని జాబ్ చేయడం ఎందుకు? ఎంతమంది చేస్తున్నారు, నువ్వు కూడా ఎందుకు చేయడం? మా వాడు ఉన్నాడు కదా కేకే వాడు, వాడు నా బిజినెస్ చూసుకుంటున్నాడు, మంచిగా సెటిల్ అయ్యాడు. వాడికి ఎలాగో మ్యాచెస్ చూస్తున్నాము, నువ్వు అను, నాన్నతో నేను మాట్లాడతాను. అంతేగాని ఇష్టం లేని జాబ్ చేయడం ఎందుకు జైత్రి?
ఇష్టం లేని జాబ్. మావయ్య, మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు?
వాడికే నా బిజినెస్ మొత్తం వాడే చూసుకుంటున్నాడు, నా ఆస్తి మొత్తం వాడికే కదా.
మరి మీ బిజినెస్ అతనికి చేయడం ఇష్టం ఉందో లేదో కనుక్కున్నారా?
కనుక్కోవడం ఏముంది, నేను బిజినెస్ స్టార్ట్ చేసి సంపాదించి అంతా వాడి కోసమే కదా.
అతనికి ఇష్టం ఉందో లేదో మాత్రం మీరు కనుక్కోలేదు, కానీ నా లైఫ్ గురించి మాత్రం మీకు భలే ఇంట్రెస్ట్ ఉంది కదా. అయినా ఇష్టం లేకుండా జాబ్ చేస్తున్నానని ఎవరు చెప్పారు? కరెక్టే, ఈ ఫీల్డ్లోకి చాలా మంది ఇష్టం లేకుండా ఫ్యామిలీ ప్రెషర్స్ వల్ల వచ్చిన వాళ్ళు ఉన్నారు. బట్ నాలాగా చిన్నప్పటి నుంచి కష్టపడి ప్యాషనేట్గా వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. సో అందరూ ఒకటేలా ఉన్నారని అజ్యూమ్ చేసుకోకండి. కంపేర్ చేస్తున్నానని కాదు, కానీ బిల్ గేట్స్, సత్యనాదెల్లా, సుందర్ పిచాయ్ వీరందరూ ఇంట్రెస్ట్ లేకుండానే అంత పై స్థాయికి వెళ్ళుండరు కదా. సో నాలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. కష్టపడే వాళ్ళని కష్టపడనివ్వండి.
సారీ జైత్రి, ఇప్పటిదాకా నాకు తెలిసిన వాళ్ళంతా ఇష్టం లేకుండా జాబ్ చేసిన వాళ్ళే. అలాంటిది నువ్వు ప్యాషన్తో చేస్తున్నావంటే you are really great Jaitri. మా కేకే వాడు కూడా నీలానే బిజినెస్ అంటే ఇంట్రెస్ట్తో తర్వాత వాడు సొంతం కంపెనీ కూడా పెడతాడంట. ఇప్పటిదాకా నువ్వు చెప్పిన వాళ్ళంతా ఉన్నారు కదా జైత్రి, అదే ఆ సత్యనారాయణ నాదుల్,
సత్యనాదెల్లా.
అతనే. వాళ్ళందరూ కూడా ఫ్యాషన్ ఫాలో అయ్యి పెళ్లి చేసుకున్న వాళ్ళే కదా. నా మాట విని ఒకసారి కేకేని కలు, తర్వాత నీ ఇష్టం.
సరే మావయ్య, మీరు ఇంతలా చెప్తున్నారు కాబట్టి కలుస్తా. కానీ నాకు నచ్చకపోతే మాత్రం మొహమాటం లేకుండా చెప్పేస్తా.
సరే. అరే కేకే.
ఇది చాలా బావుంది కదా జైత్రి. నేచర్‌కి చాలా దగ్గరగా, పక్షులు. అదే పాటికి రెస్టారెంట్ అయితే ఏం ఆర్డర్ చేయాలో తెలియక, ఏం మాట్లాడాలో తెలియక చాలా కన్‌ఫ్యూజ్ అయిపోతూ ఉంటాం కదా!
కెఫేలో ఏం ఆర్డర్ ఇవ్వాలో నాకెందుకు తెలీదు? నాకైతే నా పర్ఫెక్ట్ ఆర్డర్ ఉంది. 1 americano, peri peri fries and Caesar salad.
ఓహ్! ఇంత క్లారిటీ ఉందా? సరే ఓకే. హ్మ్. హచ్!
ఏ
<chuckles> హే! అక్కడ టీ స్టాల్ ఉంది. టీ తాగుదామా?
ఏంటి ఆ షెడ్ కింద ఉన్నదా?
ఆ! అక్కడే.